మన ఎమ్మెల్యే గారు వస్తున్నారు. బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెప్పలే ఎద్దులు వస్తాను అప్పుడే.
మన ఉగ్ర నరసింహారావు గారు వచ్చారు. స్టేజ్ మీదకి వచ్చారు. కేవు కేవు కేక కేక రావాలి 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 కేక కేక. రాజరమణ కేసరి ఎత్తులు. ఒకటవ రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గౌరవనీయులు కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ పూజా కార్యక్రమాలకు ఐలవారిపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు మరియు బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలకు ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులు కనిగిరి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి. నాలుగో జతకు పూజా కార్యక్రమం నిర్వహించి మన శాసనసభ్యులు వారు వారి జతను ప్రారంభిస్తారు. రెడీగా ఉండాలి నాలుగో జత వారు. మీరు బాగా స్పీడ్గా ఉండాలి. కేక కేక గుట్టి కేక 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 కేక.
అట్ట ఆగినంత వెళ్ళిపోవాలి. అది ఆడాగి మళ్ళా అయ్యి లేదు.
ఎదురు పుచ్చుకోవాలి తొందరగా, స్పీడ్ స్పీడ్. రెండవ రౌండ్ మూడు వందల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మన వాళ్ళు అందరూ ఒక రేంజ్లో పోతారు.
బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అమ్మో, చాలా మంది హీరోయిన్లు
నాలుగో జత రెడీగా ఉండాలి.
మా ఊరు వాళ్ళు
రాచర్ల మండలం గిద్దలూరు తాలూకా
మా ఊర్లో ఇంకా ఎక్కువరా నాయన.
రాచర్ల మండలం, గిద్దలూరు తాలూకా, ఎమ్మెల్యే వచ్చి అశోక్ రెడ్డి. చెబుతున్నా నేను, ఆ మచ్చలు పుట్టింది, పశువుని పుట్టింది హుషారు, పశువుని పుట్టింది హుషారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపుమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, యోగి రాయలసీమ టైగర్ మీ జత రెడీగా ఉండాలి.
అయిపోతుంది. ఆ దిగితే కూడా కనుక్కుంటాను, బరువు తగ్గుతుంది కదా. యాభై కేజీలేడా దిగాలి.
ఫస్ట్ పెరుగుతూ ఉంటుంది కదా బాబా, మధ్యలోకి వచ్చిన ఆడ పెరుగుతుంది. ఇప్పుడు స్టార్టింగ్ నుంచే స్కోర్ పెరగాలి కానీ మధ్యలో ఎటు పెరుగుతుంది?
మూడవ రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నిమిషాలలో అయిపోవాలి, నిమిషాలు నిమిషాలు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నిమిషాలు కూడా కొట్టాలి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొర్రా రవితేజ బొర్రా రవితేజ గారు, రాచర్ల, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
ఏందో ఎంత టైం తీసుకున్నారు? రెండు అయింది.
ఏంటంటే మళ్ళా
తప్పుకోవాలి. తన్నినా పొడిచినా తొక్కినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు.
స్టార్టింగ్
టైం వేస్ట్ చేస్తున్నారు.
ఇది కాల కింద సరిగేసుకో. అది వంగ ఇటు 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 పడితే మళ్ళీ ఇరిగిపోదా అది? సరిగేసుకో. వెనక్కుండు నువ్వు, వెనక్కి ఇట్లా అనుకో ఇట్లా.
కర్రలు పడుకు నీకు అందుకే ఎంత జీవితమే.
ఆ స్వామిని వెనక్కి రమ్మను.
బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్వామి వెనక్కి రా, వెనక్కి.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. యోగి రాయలసీమ టైగర్.
చదువుకోమా చదువుకోమని
ఆపుడు ఆపుడు వాళ్ళు పోయిందాక
వాళ్ళు ఎంగతాగా పనుకొని ఉంటారు కదా.
నాలుగో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీరు ఇవన్నీ కలిస్తే జేబీలో డబ్బులు లేకపోతుంది. ఆయన వచ్చిన ఆయన
నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
పోతా పోతా చెప్పదండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
ఇలా తెలియదు అనుకుంటే ఆయన మొట్టగా
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆపియండి అది. అవి ఇందాక చూడు నడకతోనే లెక్క చేయకుండా ఎక్కువ.
బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏం సార్ మీ జేబీలో డబ్బులు జాగ్రత్త పెట్టుకుని తెంగపోతాడు వద్దురా, మీకు తెలియదు ఆయన సంగతి.
హోల్ హోల్ ఐదో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సెకండ్ సెకండ్ దాన్ని కూడా మించలేవు, సెకండ్ దాన్ని కూడా మించలేవు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
దానికన్నా యాభై ఒక సెకండ్ వెనకంజ
బొర్రా రవితేజ గారు,
లైవ్ జారి.
జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వేసండా? Hello hello hello
రౌండ్లు కూడా వేయవు.
hello hello.
వాటికన్నా సెకండ్
Macherla మండలం, గిద్దలూరు తాలూకా, జేపీ చెరువు పిల్లల చెరువు. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది.
సగం అయిపోతుంది.
అరటితో లాగొద్దు, అరటితో లాగొద్దు, కరెక్ట్గా కరెక్ట్గా లాగించుకోవద్దురా.
లాక్కమ్మా నాన్న ఆ పక్కకి.
ఓ అవునా, ఆడ గొంతుంది అటు తీసుకుపో.
ఆ వల్ల ఆ వల్లకి లాక్కోమండి కొద్దిగా.
గుంత లాక్కోబడి గుంత ఉంది వల్ల
కానీ కానీ టైం వేస్ట్. అందరు ఎద్దులు సపోర్ట్ చేస్తారు.
కేక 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 కేక.
పోయినప్పుడు కాదు, వచ్చేటప్పుడు రాదు. వీళ్ళకి అది తెలియలే.
ఆడ ఆగుతుంది చూడు అసలు.
వీళ్ళు లాగాలి గల్లోళ్ళే.
వెళ్ళిపోవాలి ఇంక అంతే. చివరికి పోయిన తర్వాత అసలు బ్రేక్ వేయకూడదు.
అట్ట తీసుకోపోవాలి. ఏంటి ఇప్పుడు మనకు వచ్చి మాకు పొద్దున్న అట్ట పోయింది అన్న అంటే
ఆ ఒక్కరం తెంగాల ఆ టైము
ఈ చివర ఆ చివర అనేది ఆగకూడదు, డైరెక్ట్గా వెళ్ళిపోవాలి గీత మీదకి.
పోయేటప్పుడు పాతి వచ్చేటప్పుడు లాగలేము.
ఆపితే రెండు చోట్ల ఆపాలా, మూడు చోట్ల ఆపాలి, ఆడ ఆపకూడదు.
ఎలా చూడు,
తిప్పు తిప్పు తిప్పు. ఆరో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళు ఏం నాకు ఆడే దెబ్బ కొట్టిందిరా ఆ నిమిషం లేదు, అదే దెబ్బ కొడతాను.
ఏళ్ళ కొంచెం బొడ్డ ఏం ఫస్ట్ ఇది అంతే ప్రైజులు, ఫస్ట్ ఇది అంతే అంతే.
ఇదిగో వచ్చాయి, అవి ఇప్పుడు వచ్చాయి. వాటిని తిరగదాలా చూడేయడంలో
ఐదు రెండు సమానంగా ఉండాలి అంతే.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపమాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వచ్చాయా లేదా?
నాలుగో జత వారు.
రావా
ఆటకు వచ్చేదానికన్నా దానికన్నా
అయ్యే
ఫస్ట్ది ఫస్ట్దే
ముందు వచ్చేదంటే ఒకటి.
తిరగదాలే వంటవయ్యి.
లేపు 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 బండలు.
వీళ్ళు నడవ లేకుండా వీళ్ళు లాగుంటారు వాటికాడికి ఎక్కువ. వీళ్ళు అసలు నడవ లేకుండా ఉంటేను
ఉందో లేదో మూడన్నా ఆ నుంచి ఒకటి, ఈ నుంచి ఒకటి, ఈ నుంచి ఆడుకోటి వేసిన
పోవాలి పోవాలి పోవాలి.
ఒళ్ళిది కాబట్టి
పోవాలి పోవాలి.
పోయినలే.
తిప్పు తిప్పు తిప్పు. ఏడో రౌండ్ పది వందల యాభై దూరాన్ని
కొత్తలో అసలు మీరే చెప్పాలా?
ఏడో రౌండ్ పది వందల ఏడో రౌండ్ పది వందల యాభై అడుగుల దూరాన్ని మీ పాఠశాల కాలువ మీద పెట్టిన బాప్లో.
ఆయన యాదవ్ ఎట్లుంటారు
ఏడో రౌండ్ పది వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రావాలి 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 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
టైం అయిపోద్ది ముప్పులో ఏడ కడతారు దింకెళ్ళాల్సింది.
అంత సీన్ లేదు.
ఆ నాలుగో జతను ప్రారంభిస్తారండి మన గౌరవ శాసనసభ్యులు
కట్టాలరా, ఏంది ఆశామాష ఎవరు మనం చెప్పేది? అంత సీన్ ఉండదు, ఏదో ఒకటి చేసి
లైట్లే
డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు.
కడతారు.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
నీకు తమాషా పెడతాను
లకి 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 కేక కేక.
అటు పోతే కనిపిస్తుంది.
ఇంకా అవి వచ్చేలేక మనం సోడాలు తాగుతూ వెనక్కి అన్నీ చేస్తాం. డబ్బులు కానీ
కడతాయిలే
రెండు తరగతి
సీతలు
తగ్గినాయి ఆల్రెడీ దగ్గర.
వీళ్ళు సరైన రీతిలో కాలేదు లేరా పాపం. అదే ఈ ఎద్దులు ఫస్ట్ వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చింది దుంకొందరు.
బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాసర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నడిచే ఎద్దులు బాగా ఇద్దరు కానీ బాగా లాగినాయి కానీ వీళ్ళే సరైన రీతిలో పాలే. మనుషులు సర్లే, మనుషులు సర్లేరు వాళ్ళు.
ఐదు నిమిషములు ఉన్నది.
తాడు కూడా ఊడిపోతుంది పాసుగా ఏం మనుషులు మీరు టైం అంతా
తాళ్ళు కట్టుకుని
ట్రాక్టర్ గొలుసు రాడ్డు ఉందయ్యా.
నువ్వు అందరిని తలా ఒక దింగు సర్ల కొలుతావు.
బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాసర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మిమ్మి మిగిలితే అది కూడా దెంగి ఎన్ని కాలుతుంది పట్టట్లా.
డ్రైవర్ కూడా స్లో చేస్తాను ఏందో మరి ఆ గతి ఆపుకుంటాడు.
కొద్దిగా
ఆడ వేరే పడుతున్నాడు ఆపుదాం ఆ ఒక్కరం దానికి.
ఆడ ఆడ ఆపటమే ఉరుకు వెళ్ళిపోతాయి.
ఓ ఐదు సార్లు
నాలుగు నిమిషములు ఉన్నది.
నాలుగు.
అదైతే పదహారు యాభై నాలుగు అరవై నాలుగు కదా సెకండ్. రెండు స్టెప్పులు వెళ్ళి అదే టైం అవుతుందా?
ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పన్నెండు రెండు నిమిషాలు అనుకున్నాయా?
ఏంది సప్పండి అది కానీ లాగి రాక
బొర్రా రవితేజ గారు జేపీ చెరువు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాళ్ళు కట్టుకోవడం మళ్ళా వీడు అట్టలేడు.
అవి పది రౌండ్లు పది రౌండ్లు వేసి అరవై నాలుగు అడుగులు లాగినాయి. పది రౌండ్లు వేసినాయి, పదిహేను వందల అరవై నాలుగు అడుగులు లాగినాయి రెండోది.
అవును
వీళ్ళు
బాబు దూరంగా ఉండాలి.
ఫస్ట్ బుడ్డయేమో ఇరవై ఒక్క వంద ఒక్క అడుగు.
తన్నినా తొక్కినా పొడిచినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు.
వాళ్ళు మేనేజ్మెంట్
మూడు నిమిషములు ఉన్నది.
పోతుందా?
అంతా నీ టాలెంట్. మూడు నిమిషాల టైం ఉంది.
వాడికాడ సత్తా లేకుండా వాడు తాగొద్దు.
జేపీ చెరువు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా ఆడికన్నా పోండి అన్న, వాడికాడికి ముందు వస్తుందా? పన్నెండు వందలు ఏమన్నా ఒకటి కానీ ఆడికి పోతేనే.
బొర్రా రవితేజ గారు జేపీ చెరువు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లాగన్నా, లాగేయండి అన్న, లాగేయండి లాగేయండి.
కట్టినే కట్టినట్టు ఎన్నికిపోతుంది,
రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
కట్టినే కట్టేసినట్టు ఎన్నికిపోతుంది.
వాళ్ళు ఏడు దాకా కదా వచ్చింది.
కర్రా టేపు లైన్లో పెట్టుకోవాలి.
అన్నా తీసుకొని పో, ముచ్చాడు తీసుకొని పో.
తీసుకొని పోండి, మళ్ళీ ఇబ్బంది వచ్చింది.
తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇంకా లేదులే.
ఉందిలే, వస్తాయిలే,
రెండవ స్థానంలో కొనసాగుతున్న
దరికొస్తా.
అటు
చూడరా.
వెనక్కి రావాలి.
ఐదు నిమిషాలు
హలో, వెనక్కి రావాలి. అందరూ వెనక్కి రావాలి.
అన్న ఎనికి పోవాలి, ఎనికి పంపి.
ఏమండి, రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
అను అన్న వెనక్కి జరుగు, పోనీ
కర్రా టేపు తీసుకురావాలి.
అన్న వాళ్ళ బయట పంపి, లేదంటే కూర్చోమన్ను.
వెనక్కి రావాలి, వెనక్కి రావాలి.
ఇంకొక నిమిషం ఉంది.
కర్రా టేపు తీసుకొయ్యా.
వెయ్యి అరవై ఐదు అడుగులు లాగితే రెండో స్థానంలో ఉంటాయి.
తీసుకోని పో, తీసుకొని పోయి నిలబడుకో.
కర్రా టేపు. నాలుగవ జత రెడీలో ఉండాలి.
వీళ్ళు టైం ఏం తెలియదు
నాలుగవ జత రెడీలో ఉండాలి.
లాగండి. సరైన యాజమాన్యం లేదు ఎద్దుల వాళ్ళ. ఓ అన్న ఈడికి పోవు రౌండ్ ఒక ఇట్ట పోయి ఇట్ట వచ్చి కొద్దిగా ఆడదాకైనా. ఆ పిల్లోడు సర్లే లేరా, వాడు మొన్న లేక గుంటలేక దింగ పోతుండో వాడికి ఇచ్చిండ్రు వీళ్ళు.
ముప్పై సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రానండి.
నువ్వు
పక్కా పోను.
ఆడెందుకు పో, నువ్వు నువ్వు
ఎందుకు లేవు ఎవరో
ఆడ పట్టుకునేకి లేరు పో, టేప్ పట్టుకునేకి.
అయిపోయింది, నేను ఆపేయాలి. అది ఇంకెత్తేసింది. వీళ్ళు లాగడం సర్లేదా, ఎద్దులేమో మంచి ఎద్దులే. వాళ్ళు అడ్డాడు వచ్చినా పాపం బాగా లాగేవాడు అంట, వాడు గుద్దుండ
ట్రాక్టర్లు గొలుసు రావటం ఉండాలి. రాని శ్రీ కృష్ణ రంగనాథ స్వామి ఆశీస్సులతో బర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము పదమూడు వందల యాభై ఆరు అడుగుల మూడు అంగుళములు.
నో నువ్వు పక్కరారా, నువ్వు ఇప్పుడు వచ్చి మాట్లాడుకుంటా.
పదమూడు వందల యాభై ఆరు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నో పక్కరా నువ్వు.
వీళ్ళు మూడో.